మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతా మందిర్లో జరుగుతున్న ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా ఆదివారం ఆరవ పాశుర ప్రవచనాన్ని శ్రీమాన్ ఫణికుమారాచార్యులు ప్రబోధించారు. భక్తులు తెల్లవారుజామునే ఆలయానికి చేరుకుని గోదా రంగనాథుల స్మరణలో తమ భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించి గోదా రంగనాథుల కృపకు పాత్రులవుతున్నారు. కార్యక్రమాలను ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, కార్యదర్శి జీవిడి ప్రసాద్, ఇతర కమిటీ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
ఏది ఏ సమయంలో చేయాలో ఆ సమయంలో చేయుట. అందుకే బ్రాహ్మీ ముహూర్తే చోత్థాయ చింతయేత్ ఆత్మ. చేసే పనిని చేస్తూ ఉంటే మనం మెలుగుతూ ఉన్నామని అర్థం. చేసే పని మనం తెలియకుండా మనం అలాగే ఉంటే నిద్రపోతున్నాం అని అర్థం అనమాట. అంతేగాని నిద్రపోవడం అంటే ఏదో మనలాగా తామస నిద్ర అంటాం. మనలాగా ఏదో దుప్పటి కప్పేసుకుని పడుకోవడం నిద్ర కాదు ఇక్కడ. జాగ్రత్త అంటే మెలుగుతూ ఉండడం అనమాట. சிலம்பினகான் புள்ளரையின் கோயில் வெள்ளை விலசங்கின் பேரரவம் கேட்டிலையோ பில்லா எழுந்திராய் பேமிளை நஞ்சுண்டு கள்ளச்சகலங்கலக்கரிய காலோச்சி வெள்ளத்தளவில் தொழிலமர்ந்த வித்தினை உள்ளத்த கண்ட முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அரியன்ற பேரரவம் உள்ளம்புகுந்து குளிர்ந்து ఎలోరంబావాయ్. ఈరోజు ఆరవ పాసురం. ఇవాళ రోజున ఆ పరమాత్మని ఆశ్రయించేటప్పుడు ఎలా ఆశ్రయించాలి చెబుతూ పెద్దల యొక్క సాంగత్యాన్ని కలుపుకుంటూ పెద్దలతో కూడి వారి ఉపదేశాన్ని చక్కగా తెలుసుకుని ఆచరిస్తే అది చక్కని జ్ఞానాన్ని కలిగిస్తుంది. ఆ జ్ఞానము చేత అనుష్ఠానం చేసేట్టుగా ఏదైతే వ్రతం ఉంటుందో చక్కగా ఫలిస్తుంది అని చెబుతూ తెల్లవాడు గుర్తుగా కొన్ని గుర్తులు చెబుతూ పక్షులు లేస్తున్నాయి, అవి అరుస్తున్నాయి అని చెబుతూ యోగులంతా కూడా భగవంతుడి సన్నిధానం వెళ్తున్నారు. వాళ్ళంతా కూడా అటువంటి యొక్క వాళ్ళంతా హరినామ స్మరణ చేస్తూ వెళ్తున్నారు. ఆ ధ్వని మీరు వినగానే లేచి మన జీవిత సాఫల్యాన్ని చేసుకోవడం కోసంగా అమ్మ చెప్పిన వ్రతాన్ని ఆచరించి తరించండి అంటూ ఒక మేలు కొలుపుగా 10 మంది గోపికలు లేపుతూ ఇవాళ గోపికని చక్కగా అమ్మ మేలుకొలిపి వారి గోష్ఠిలో చేర్చుకుని ఈ వ్రతానుష్ఠానానికి వారు అంతా బయలుదేరి వెళ్తున్నారు. ఈ ప్రకారంగా ఈ తిరుప్పావై వ్రతంలో ఈరోజు ఆరవ రోజు. ఈ వ్రతం రోజు ఈరోజు మన యొక్క దేవాలయానికి శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ స్వామి వారు వేంచేస్తున్నారు. ఈరోజు అటువంటి మహానుభావులు రావడం కూడా గొప్ప విశేషం.
विद्महे वासुदेवाय धीमहि विष्णुः प्रचोदयात्। ॐ महादेव्यै च विद्महे विष्णुपत्नी च धीमहि लक्ष्मी प्रचोदयात्। ॐ धनुर्धराय विद्महे सर्वसिद्धे च धीमहि तन्नो धरा प्रचोदयात्। ॐ महादेव्यै च विद्महे श्रीभूसख्यै च धीमहि
तन्नो नीला प्रचोदयात्।
देवदेव
புல்லறையின்
கோயில் வெள்ளை ஈசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்மலை நஞ்சுண்டு வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்தொக்கண்டு முனிவரகலம் யோகிகளும் மெல்ல எழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்து ஏலோரெம்பாவாய்.
புல்லும்
எம்பெருமானார் திவ்ய திருவடிகளே சரணம். ஜீயர் திருவடிகளே
நாமானி கிருத்வா.
సరస్వతీరం దురాశానాస్తు భువాదిశా విష్ణుభక్తగోరాశేషానాసా సూర్యామనాథ బృహస్పతిర్వాదరిశ్రోతవాయుస్సంభవానాలోక అభిమానం ఇష్టం వో దివో ధరణం పృథివ్యాశేషానా జగతో విష్ణుపతి శోకరత్నాక్ష.